మీ పిల్లలకు కష్టపడే తత్వం, సెల్ఫ్ డిసిప్లైన్, సెల్ఫ్ లెర్నింగ్, బట్టి పట్టి చదివే విధానం కాకుండా స్కిల్స్ బేస్డ్ ఎడ్యుకేషన్, అలాగే కాన్సెప్ట్ పరంగా చదువుకునే లక్షణాలు ఉంటేనే డిప్లొమా వైపు వెళ్ళండి. బట్టి పట్టి చదివితే డిప్లొమా చాలా చాలా కష్టం. పైన చెప్పిన లక్షణాలు లేకపోతే ఇంకో మార్గం చూసుకోండి, అంతేగాని బలవంతంగా అయితే డిప్లొమాలో జాయిన్ అవ్వకండి. అలాగే I I T J E E mains, J E E advanced me option కానప్పుడు లక్షల లక్షల ఖర్చు పెట్టి ఇంటర్లో జాయిన్ అయ్యే బదులుగా డిప్లొమాలో జాయిన్ అయ్యి ఆ తర్వాత ఇంజనీరింగ్ చేసుకోవడం చాలా మంచి పని. ఎందుకంటే మీ ఆప్షన్ స్టేట్ యూనివర్సిటీ లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ లేదా అటానమస్ కాలేజీలో అయితే ఇంటర్ జాయిన్ అయ్యి ఆ తర్వాత ఇంజనీరింగ్ చేసే బదులు డిప్లొమా ద్వారా ఇంజనీరింగ్ చేయడం చాలా బెస్ట్. ఎందుకంటే డిప్లొమా చేయడం వల్ల చాలా మంచి స్కిల్స్ వస్తాయి. తద్వారా ఇంజనీరింగ్లో బాగా రాణించి తొందరగా జాబ్స్ పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బాగా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి.